Welcome to S R M News. సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించకుంటే సమ్మెకు పిలుపునిస్తామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య హెచ్చరించారు. శుక్రవారం సింగరేణి ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గత పది సంవత్సరాలుగా కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదని, ఏఐటీయూసీ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని యాజమాన్యంతో జరిగిన మూడు సార్లు జరిగిన స్ట్రక్చర్ సమావేశాల్లో దాదాపు ఇరవై ఎనిమిది డిమాండ్లను చర్చించగా పద్నాలుగు డిమాండ్లను అంగీకరించిన యాజమాన్యం ఆరు నెలలు గడిచినా ఇంతవరకు వాటి అమలు కోసం సర్క్యులర్లు జారీ చేయలేదని ఆయన ఆరోపించారు. సెప్టెంబర్ పన్నెండున హైదరాబాద్ లోని సింగరేణి భవన్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశంలో కంపెనీకి వచ్చిన లాభాలను వెంటనే ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా త్వరగా చెల్లించాలని అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని అడుగడుగున యాజమాన్యం దాటవేత ధోరణి ప్రదర్శించగా ఏఐటీయూసీ ఆ సమావేశాన్ని బహిష్కరించామని ఆయన పేర్కొన్నారు. సింగరేణిలో వచ్చిన లాభాలపై యాజమాన్యం ఆగస్టు ఇరవై నాలుగున బోర్డు సమావేశం జరిపిందని, అందులో జరిగిన విషయాన్ని దాచిపెడుతూ ఎవరికి తెలపకుండా కుట్రలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణి బొగ్గు కరెంటు తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డదని, వాటిని సింగరేణికి చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులను మోసం చేస్తుందని ఆయన ఆరోపించారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయిలు చెల్లించాలని, అదేవిధంగా లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా త్వరగా చెల్లించాలని స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో యాజమాన్యం అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. యాజమాన్యం మొండి వైఖరి కాలయాపన చేయడం వల్లనే ఏఐటీయూసీ సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ధర్నాలు చేపట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం కార్మికుల సమస్యలను పరిష్కరించకుంటే సమ్మెకు పిలుపునిస్తామని ఆయన హెచ్చరించారు. ధర్నా అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ కు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు మాదన మహేష్, రంగు శ్రీను, ఎస్ వెంకట్రెడ్డి, భోగ సతీష్, చెప్పాల భాస్కర్, ఆకునూరి శంకరయ్య, M A Ghouse, A I T U C R G one branch office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారు సింగరేణి సిఎండి గారు ఆ యొక్క స్ట్రక్చర్ సమావేశానికి రాని పక్షంలో ఆ యొక్క స్ట్రక్చర్ సమావేశాన్ని రద్దు చేసి బయటకు వచ్చినటువంటి సందర్భం. ఈ రోజు సింగరేణి యజమాన్యము గవర్నమెంట్ తోటి మమేకై ఒక సంఘానికి కూడా మమేకమై ఈ రోజు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఇలా పలు సమస్యల పైన మన అధ్యక్షులు గారు మాట్లాడతారు కావచ్చు. ఆర్జీ వన్ జే ఆఫీస్ మీద అన్ని బాయిల మీద డిపార్ట్మెంట్ల మీద కార్మికులంతా తరలి వచ్చి ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసి ఈ యొక్క ధర్నాతోటే కాకుండా ఈ యొక్క యజమాన్యము దిగి వచ్చి ఉన్నటువంటి ప్రాఫిట్ బోనస్ కానీ పలు సమస్యల పైన సొంత ఇంటి పథకం కానీ లేక ఐటీకి పెరిక్స్ మీద డిడక్షన్ కానీ ఆ, మన మార్పెల్ల కార్మికులు మార్పెల్లే కానీ, డిస్మిస్ కార్మికులే కానీ, అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్ అయినటువంటి టెక్నికల్ మైనింగ్ జాబ్కు సర్ఫేస్ సుటేబుల్ జాబ్ కానీ, ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ ఒప్పుకున్నటువంటి కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు రాబోయే రోజులలో ఈ యొక్క ఉద్యమము ఆగది. అంచెలంచెలుగా రేపు నిరాహార దీక్షలతోటి రకరకాలుగా ఉద్యమాలతోటి ముందుకు పోయి ముందుకు పోతుందని యజమాన్యం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మిక డిమాండ్ల పైన సింగరేణి పరిరక్షణ కొత్త భావన గురించి కూడా ముందుకు రావాలని ఒప్పుకోవాలని తెలియపరుస్తూ ఈ అవకాశం మీ అందరికీ మరొక మరో ఆర్జీవన్ బ్రాంచ్ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
గత మూడు స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయి. ఆ స్ట్రక్చర్ సమావేశాలలో యాజమాన్యం ఏదైతే అంగీకరించిందో వాటిపైన వెంటనే సర్క్యులర్ ఇవ్వాలని, అట్లాగే కొన్ని సమస్యలపైన కమిటీ ఏర్పాటు చేశారు, ఆ కమిటీ రిపోర్ట్ వెంటనే ఇవ్వాలని, అట్లాగే కంపెనీకి వచ్చిన లాభాలు ఎంతో ప్రకటించాలి వెంటనే, లాభాల మీద ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి అడుగుతాం. కానీ సింగరేణి యాజమాన్యం ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నాడు బోర్డు డైరెక్టర్స్ మీటింగ్ జరిగింది. అందులో ఎంత లాభాలు వచ్చినాయి ఏందనేది కూడా లెక్కలు వచ్చినాయి. మరి ఎందుకు చెప్తలేరు అనేదే ఇవాళ కార్మికులందరిలో ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి వచ్చిన వాస్తవ లాభం మీద ముప్పై ఐదు పర్సెంట్ కార్మికులకు ఇవ్వాలని, స్ట్రక్చర్డ్ మీటింగ్లో ఒప్పుకున్న సమా డిమాండ్ని వెంటనే పరిష్కరించాలని ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు దగ్గర ధర్నా చేసి యాజమాన్యానికి మెమోరాండం ఇస్తున్నాం. యాజమాన్యం కనుక సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తే మంచిదే, లేకపోతే గుర్తింపు కార్మిక సంఘంగా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయడానికి కూడా వెనక్కి పోవని తెలియపరుస్తా ఉన్నాం. ఈ మెమోరాండాన్ని మన జిఎం గారికి బ్రాంచ్ కమిటీ తరఫున ఇవ్వడం జరుగుతూ ఉంది. జిఎం గారు కామెంట్స్ జిఎం గారు కూడా ఒక రెండు మాటలు చెప్తారు.
ఈ ఏఐటీసీ ప్రెసిడెంట్ సీతారామయ్య గారు, మిగిలిన నాయకులందరూ ఇచ్చిన ఈ యొక్క మెమోరాండం తీసుకోవడం జరిగింది. దీనిని పై అధికారులకు పంపించి వీరి యొక్క ఆలోచనలను పైకి తెలియపరిచి తగిన న్యాయం చేసేటట్లుగా చేస్తాం.